మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఉగాదికి ఇంకా టైం ఉన్నప్పటికీ మనకి జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా ఏ విధంగా ఉంటుంది కొత్త సంవత్సరం, ప్రత్యేకంగా 2026 ఎలా ఉంటుందని తెలుసుకోవాలని ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో దీనిలో భాగంగా ధనుసు రాశి వారి గురించి మాట్లాడదాం. ఓవరాల్గా సంవత్సరం మొత్తం ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ధనస్సు రాశి వారికి ఆల్రెడీ కొంతమేర ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు అయితే మొదలయ్యాయి. ఇది 2025 నవంబర్ నుండి ఒక నెల అటు ఇటుగా కొంత ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు అయితే ఎదురవుతూ ఉన్నవి. ఇక ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాలలో అసలు వినకూడని మాటలు కానీ, చూడకూడని చిత్రాలు కానీ, వీరు కూడా చేయరాని కొన్ని కొన్ని తప్పులు కానీ, అంటే అది జరిగిపోతుంది, అది ఎవరేం చెప్పలేరు, చేయలేరు. ఆ టైం, ఆ సిచ్యువేషన్ అది చూడడము అలాంటి ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి 2023 ఆగస్టు నుంచి 2024 ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా అత్యంత అద్భుతంగా వ్యాపారం సాగుతూ ఉంటుంది. మరి ఈ 2026 ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి మనకు ఏమిటి అంటే ముఖ్యంగా ఉగాది టు ఉగాది. సో ఈ ఉగాది టు ఉగాది ఉండేటువంటి సందర్భాలలో మరి ఇక్కడ మారుతున్నటువంటి జనరేషన్ తగ్గట్టుగా మనము ఈ జనవరి టు డిసెంబర్ వరకు మొదటి 6 నెలలు చాప్టర్ 1, రెండవ 6 నెలలు చాప్టర్ 2గా మనం డివైడ్ చేస్తూ చెప్తూ ఉన్నాం. కనుక వీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ వీడియో వారికి ఒక అంటే వారికి ఎంతో ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ అమ్మవారి సంకల్పంతో చెప్పడం జరుగుతున్నది. నూతన వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఈ 2025లో ముందుకు వెళ్లకుండా ఆగి ఉన్నాయో 2026లో మార్చి ఏప్రిల్ లోపు చేసుకోండి. ఇక ఏప్రిల్ మే దాటితే మాత్రం ఆ వివాహ ప్రయత్నాలను కొంత విరమించుకోండి, ఒక 10 నెలలు తర్వాత ఎప్పుడు ఏమిటనేది నేను చెప్తాను. గోచార రీత్యా గ్రాచారం అనేటువంటిది ఉంటుంది. ఇందులో మనకు ఒకవేళ గురుబలం ఉంది లేదా వివాహానికి సంబంధించినటువంటి మనకు ఆ యోగం ఏర్పడబోతూ ఉన్నది, గోచారం కాకుండా గ్రహచారంలో వీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నాన్ని బేస్ చేసుకొని చూసి చెప్తారు అది. సో వీరి జాతకంలో ఒకవేళ లగ్నం కానీ, రెండో భావం కానీ, సప్తమ భావం కానీ, 12వ భావం కానీ మూవ్ అయింది అనుకుంటే, పంచమ భావం కానీ శుభగ్రహాల దృష్టి ఉన్నా తప్పకుండా వివాహం జరుగుతుంది. ఒకవేళ కుజదోషాలే ఉన్నాయి అనుకుందాం, ఈ స్థానాలలో నేను చెప్పిన స్థానాల్లో కుజుడు ఉంటే వివాహము వద్దనడం కానీ, ఇప్పుడు నేను చేసుకోననడం కానీ, ఒకవేళ వివాహం జరిగితే భార్యాభర్తలలో అన్యోన్యంగా ఉండకపోవడం కానీ, లేదా ఎవరైనా మీరు లవ్ చేశారు కనుక ఇక్కడ వివాహాన్ని చేసుకోను అనేటువంటి భావన చెప్పడం కానీ, లేదా వీరు ఆ మనిషినే ఊహించుకోవడం ద్వారా భర్తతో సరిగ్గా మాట్లాడకపోవడం కానీ, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కుజదోషాలు కానీ రాహుకేతువులు కానీ కొంత ఇంపాక్ట్ ఉంటాయి. ఇక అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారికి వారి నాన్నగారికి కొంత ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది, జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. కొంత ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. వాహన ప్రమాదాలు కావచ్చును, అప్పులు అధికంగా చేయాల్సి రావడం కావచ్చును, స్థాన చలనాలు కావచ్చును, ప్రదేశ మార్పులు కావచ్చును, ఏమైనా లోన్లు పెట్టడం కావచ్చును, గృహ నిర్మాణ అవకాశాలు కావచ్చును. ఇలాంటివి ఎన్నెన్నో కూడా మనకు వీరికి ఉన్నవి. ఇక్కడ తప్పకుండా 2026లో గృహ సంబంధిత విషయాలు ఏదైనా ముందుకు వెళ్ళబోతూ ఉన్నవి. గృహం తీసుకోవడం కానీ, లోన్ కానీ, యాక్చువల్లీ 2024లోనే మన 25లోనే 24 ఆగస్టు నుండి 25 ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ లోపే ఇది ఏదైనా ముందుకు వెళ్ళి ఉండాలి. ఇన్కేస్ పోకుండా ఉన్నటువంటి వారికి ఈ మొదటి 6 నెలల లోపు వెళ్తుంది. ఇక ఎప్పుడైతే July, August, September, October, November, December ఉంటుందో ఇది చాలా డేంజర్ జోన్. ఈ టైంలో భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో బా, బి, బు, బే అక్షరాలతో పేర్లు కలిగినటువంటి వారు కొంత మీ నోరును అదుపులో పెట్టుకోవడం మహా మంచిది. లేదు అనుకుంటే నోటితో కొన్ని ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. కనుక ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు మేలోపు శుభం, మే తర్వాత వద్దు. ఎవరైతే ఈ ధనస్సు రాశి వారు ఉన్నారో వీరికంటే చిన్నవారితో కొంత గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. తమ్ముడు కానీ, అన్నలు కానీ, అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ బంధువర్గంతో విభేదాలు ఏర్పడే పరిస్థితి ఉంది. మనీ ట్రాన్సాక్షన్ ఏమైనా ఉన్నట్టయితే విపరీతమైన గొడవలు అయ్యే పరిస్థితి ఉంది. ఏదో ఒక రకంగా పోలీస్ స్టేషన్ వెళ్ళడం కానీ, కోర్టు వెళ్ళడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. సో ధనస్సు రాశి వారు తస్మాత్ జాగ్రత్త. విపరీతమైనటువంటి అప్పులు మాత్రం చేయకండి. అప్పులు పుడతవి. ఈ అప్పులు చేసి తీర్చే తరుణంలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కూడా గోచరిస్తూ ఉన్నది. కనుక ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో ఇవన్నీ ఏమిటి గోచారం, గ్రహచారం అనేటువంటిది ఉంటుంది. గ్రహచార రీత్యా వీరి యొక్క లగ్నం ఏమిటి, ఎన్ని డిగ్రీస్లో పడింది, మరి లగ్నాధిపతి దృఢంగా ఉన్నాడా, కొంత పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా, దీనివల్ల మరి మనకు జరిగేటువంటి ఇబ్బంది ఏంది, ఇలాంటి విషయాలు చాలా చాలా తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. బా అక్షరం అంటే భారతదేశంలో కూడా కని విని ఎరగని రీతిలో గవర్నమెంట్ నుండి కొంత ఇబ్బందులు కానీ, అదేవిధంగా గవర్నమెంట్ రంగంలో ఉండేటువంటి వారు రెండు తెలుగు రాష్ట్రాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి మనకు వాస్తవానికి ఉగాది టు ఉగాది, కానీ ఆంగ్ల సంవత్సరము మనకు జనవరి నుంచి డిసెంబర్ వరకు రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. కనుక వ్యక్తిగతంగా 100కు 200% అక్యురేట్గా మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నట్టయితే, ఇన్ కేస్ లేకున్నా తాంబూల ప్రశ్న రూపకంగానైనా మీరు ఏ ఉద్యోగంలో బాగుంటారు. ధనస్సు వీరు వాస్తవానికి ఒక రూలింగ్లోనే ఉండాలి. అంటే రూల్ చేయడం, సేవ చేయడం, అదేవిధంగా నలుగురికి ఏదైనా వర్క్ ఉంటే చెప్పడం. ఇది వాస్తవానికి ఒక రాజకీయానికి సంబంధించినటువంటి రాశి. మీ రాశికి సంబంధించిన గురువు కనుక ఒకవేళ నీచలో మకరంలో కానీ కుంభంలో కానీ ఉన్నా, ఈ గురువు రాహువు మన యొక్క గురువు రాహు కలిసున్నా, గురువు కేతువు కలిసున్నా ఇబ్బందులు ఎదురవుతాయి, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి.
ఒకవేళ గురుశని కలిసి ఉంటే కులాంతర వివాహాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి మీ వ్యక్తిగత జాతకంలో. కనుక ఇవన్నీ చూసుకొని ముందుకు వెళితే 100కు 200% అక్యురేట్గా ఉంటుంది. సో దాని మూలకంగానే నెంబర్ ఆఫ్ కాల్స్ మనకు ఇప్పటి వరకు అసలు మామూలు కాల్స్ కాదు, బీభత్సమైనటువంటి ఫోన్స్ రావడము, వారందరికీ చెప్పడము, మంచి అద్భుతమైనటువంటి రెమెడీ చెప్పడము కూడా ఉన్నది.
ఇక విశేషంగా మంచి ఫలితాలు రావాలంటే ఇంకా ఏదన్నా రెమెడీస్ ఉంటాయి వీళ్ళకి ఏదన్నా?
అయితే చెప్తున్నా కదా నాన్న, ఇప్పుడు వ్యక్తిగత జాతకం వేరు, అది చూసుకొని ముందుకు వెళ్తేనే బాగుంటుంది. ధనస్సు రాశి వారికి ఎప్పటికైనా కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టిన, అదేవిధంగా ధనస్సు రాశి వారు అధికంగా కూడా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసిన, లలితా సహస్రనామాలు చదువుకున్న, లలితా అమ్మవారి యొక్క నామము పలికిన వీరికి విశేషమైన ఫలితం ఉంటుంది. గుప్తంగా వీరు మనకు ప్రత్యంగిర అమ్మవారిని ఆరాధించితే మంచి ఫలితాలు ఉంటాయి.
ఓవరాల్గా 2026 ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు సార్.
మహాదేవ్.